నమస్తే, welcome to Raj news. నేను స్వాతి. కోడి ముందా గుడ్డు ముందా? ఇది సరదాగా అప్పుడప్పుడు వినే మాట. కానీ దీనిపై లోతుగా పరిశీలిస్తే సరైన సమాధానం ఏంటనేది ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే కోడి లేకుండా గుడ్డు రాదు, గుడ్డు లేకుండా కోడి జన్మించదు. దీనిపై ఎన్నో పరిశోధనలు చేసినా ఇప్పటికీ సరైన విధంగా ఎవ్వరూ క్లారిటీ ఇవ్వలేదు. కానీ కొందరు శాస్త్రవేత్తలు మాత్రం దీనిపై క్లారిటీ ఇస్తున్నారు. కోడి కంటే ముందు గుడ్డేనని చెప్తున్నారు. భూమి మీద సర్వజీవులు నివసిస్తాయి. ఒక్కొక్కటి ఒక్కో రకంగా జన్మిస్తాయి. కానీ పక్షి జాతికి చెందిన కొన్ని గుడ్లు పెట్టడం ద్వారా పురుడు పోసుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలో ఒక పక్షి పుట్టుకకు గుడ్డే కారణమైనప్పుడు ముందుగా ఈ భూమి మీదకి గుడ్డు మాత్రమే వచ్చిందంటున్నారు. కొన్నేళ్ల పాటు పరిశోధనలు నిర్వహించిన తర్వాత చివరకు ఈ విషయం కనుక్కున్నారు. ఎన్నో ఏళ్ల కిందట భూమి మీద గుడ్లు ఏర్పడ్డాయని, వీటి ద్వారా అనేక జీవాలు పుట్టుకొచ్చాయని చెప్తున్నారు. పూర్వకాలంలో గుడ్డు పరిమాణం చిన్నగా ఉండేది. అంతేకాకుండా ఇవి సముద్రంలో జెల్లీ ఫిష్ లాగా ఉండేవి. వాటి ద్వారానే పక్షి జాతి ప్రారంభమైందనే మాట పరిశోధకుల మాట. ఇక ఈ విషయంపై ఫిన్లాండ్స్ యూనివర్సిటీకి చెందిన పాలింటియాలజిస్ట్ డాక్టర్ ఎలెన్ మాదర్ పరిశోధన చేశారు. చివరకు ఆయన ఓ నిర్ణయానికి వచ్చారు. కోడి కంటే గుడ్డు ముందని తేల్చి చెప్పారు. తాను చేసిన అధ్యాయం ప్రకారం లక్షల ఏళ్ల కిందట గుడ్లు భూమి మీదకు వచ్చాయని, ఆ తర్వాత కోళ్లు జన్మించాయని చెప్పాడు. ఇక ఆది మానవుడు తన అవసరాల కోసం కోళ్లను తినడం ప్రారంభించారు. ఆ తర్వాత కోడి గుడ్లను కూడా ఆహారంగా వినియోగించారు. అయితే కోడితో పాటు గుడ్లు కూడా ఆహారంగా ఉపయోగపడుతుండటంతో వీటిలో ఏది ముందుగా పుట్టింది అనే విషయంపై తీవ్రంగా చర్చలు జరిపారు. ఎప్పటి నుంచో పరిశోధనలు ప్రారంభమయ్యాయి. కొందరు శాస్త్రవేత్తలు తెలిపిన ప్రకారం కోళ్లు మనుషులతో జన్మించాయని చెప్పారు. కానీ తాజా పరిశోధనల ప్రకారం క్రీస్తు శకం 1250 నుంచి 1650 మధ్యలో కోళ్లను మనుషులు మచ్చిక చేసుకోవడం ప్రారంభించారన్నారు. సరిగ్గా 3500 ఏళ్ల నుంచి మాత్రమే కోళ్లు మనుగడలో ఉన్నాయని తేల్చి చెప్పారు. అంతకుముందు ఇవి మనుషులకు అందుబాటులో లేవని అంటున్నారు. కాకపోతే అంతకుముందే గుడ్లు ఉన్నాయని, వీటి ద్వారా కోళ్లు బయటకు వచ్చి అడవుల్లో నివసించేవని చెప్పారు. అడవిలో ముందుగా వచ్చిన కోడి రెడ్ జంగల్ ఫౌల్ అని స్పష్టం చేశారు. ఇది ముందుగా గుడ్డు నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత ఇది వివిధ మార్పులు చెంది మనుషుల వద్దకు చేరిందని డాక్టర్ మాదర్ తెలిపారు.
చిరకాలంగా మనిషి మెదడును తొలుస్తున్న అంతు చిక్కని ప్రశ్నకు కోడి కంటే బహుశా గుడ్డే ముందు వచ్చి ఉండొచ్చని Geneva University biochemist Marine Olivetta తెలిపారు. క్రోమోస్పెరియా పెర్కెన్సీ అనే ఏకకణ జీవిపై చేసిన పరిశోధనల ఆధారంగా ఈ నిర్ధారణకు వచ్చినట్టు చెప్పారు. పరిశోధన బృందానికి ఆమెనే సారథ్యం వహించగా పునరుత్పత్తి సందర్భంగా సి పెర్కిన్సీలో జరిగే పాలింటమే ప్రక్రియ అచ్చం జంతువుల్లో పిండం ఎదుగుదలను పోలి ఉంటుందని ఒలివెట్ట వివరించారు. ఈ ప్రక్రియను పోలే బోలుకణ పదార్థం రూపొందినట్టు కనిపెట్టినట్టు చెప్పారు.